రావటం, బీజేపీకి సంబంధించిన సీనియర్ నాయకులకి ఎవరికి అవకాశాలు లేకపోవడం, దాంతో ఓన్ చేసుకోలేకపోతున్నారు బీజేపీ వాళ్ళు.
హ్మ్. హ్మ్.
సేమ్ టైం అటు పక్కన వచ్చేటప్పటికి తెలుగుదేశం పార్టీ వాళ్ళు కూడా మోడీ అలా పొత్తు పెట్టుకోగానే jagan అంత జైల్లో పడేసినట్టు వ్యవహరించేసేయాలి, రాష్ట్రాన్ని అంతా దిగ్బంధించేసి టోటల్గా చంద్రబాబు ఎట్ట చెప్తే అట్ట నడవాలని కోరుకున్నారు.
హ్మ్.
ఎన్నికల సంఘం అంతా తన చెప్పు చేతలోకి వచ్చేసేయాలి చంద్రబాబు అని.
హ్మ్.
అట్లాంటిది జరగట్లేదు.
హ్మ్.
దాంతో వాళ్ళలో ఒక అసంతృప్తి పెరిగిపోతుంది.
హ్మ్.
ఇలాంటి దశలో వాళ్ళందరూ కోరుకునేది ఏంటి, మోడీ గట్టిగా విమర్శించాలి.
హ్మ్.
ఎందుకు క్రిందటిసారి మాట్లాడారు కదా, సన్ రైజ్ స్టేట్ కాదు సన్ రైజ్ స్టేట్ అంటూ, సో సన్ అంటూ వివరించుతా, అట్లాగే పోలవరాన్ని ఏటీఎంగా మార్చుకున్నారు నేను, అట్లాగే సీనియారిటీ సీనియారిటీ అంటారు, అవును మీరు చాలా సీనియరే, నాకంటే దోచుకోవడంలో సీనియరు, ఇవన్నీ మాట్లాడుకొచ్చారు కదా అప్పుడు.
హ్మ్. హ్మ్. SON. హ్మ్. హ్మ్. అవును. అవును. హ్మ్.
అట్లాంటి స్థాయిలో jagan మీద విరుచుకుపడతారని అనుకున్నారు.
హ్మ్.
అయితే ఆ స్థాయిలో పడకపోయినా వీళ్ళు కోరుకున్నటువంటి సాటిస్ఫాక్షన్ అయితే జరిగింది.
హ్మ్.
ఏంటది? jagan అవినీతి పరుడు, రాష్ట్రం అంతా అవినీతి అవినీతి అవినీతిమయమైపోయింది, మద్యం కుంభకోణం, ఇసుక కుంభకోణం లాంటి వాటి ద్వారా డబ్బులు సంపాదించుకోవడమే ధ్యేయంగా పెట్టుకున్నారు. ఇంతకాలం ఇచ్చినటువంటి ఆపర్చునిటీస్, 5 ఏళ్ల ఆపర్చునిటీ మిస్ చేసుకున్నారు. అదే సందర్భంలో నిర్మాణం చేతకాలేదు పోలవరం.
హ్మ్.
ఇట్లాంటి విమర్శలన్నీ ఎప్పుడైతే వచ్చినాయో వీళ్ళకి 90% సాటిస్ఫాక్షన్, ఇంకా 10% అసంతృప్తి ఉంటుంది.
హ్మ్.
సాటిస్ఫాక్షన్ అయితే 90% అనమాట.
హ్మ్.
అయితే రాజమండ్రి సభలో ఎక్కడా కూడా jagan పేరెత్తలేదు కంప్లీట్గా.